మనం గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఒక ఆమెని కట్ చేసి కుక్కర్లో పెట్టి చంపేయటం, దాని తర్వాత ఇంకొక అతను ఎక్కడ ఢిల్లీలో జరిగిన సంఘటన ముక్కలు ముక్కలుగా చేసి అక్కడెక్కడక్కడ పడేయటం, ఆ తర్వాత రీసెంట్గా అమీన్పూర్లో తన పిల్లలకి విషం ఇచ్చి చంపేయటం, ఇట్లా చాలా విషయాలు. నిజంగా మానవ సంబంధాలు రోజు రోజుకి ఎంత దిగజారిపోతున్నాయి అంటే అంత దిగజారిపోతున్నాయి. రీసెంట్గా కోర్టులో జరిగింది telanganaలో, తల్లిపై కోపంతో బిడ్డను గొంతు కోసింది. తల్లిపై కోపంతో బిడ్డను గొంతు కోసింది. సో కోరుట్లలో ఒక కుటుంబం ఉంది. లక్ష్మి ఆనంద్ దంపతులకి రామ్ లక్ష్మణ్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. సో ఈ రామ్ లక్ష్మణ్ తన తండ్రితో సౌదీ అరేబియా బ్రతుకు తెరువు కోసం వెళ్ళారు. సో అలా వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి రామ్ భార్య నవీన, లక్ష్మణ్ భార్య మమత. ఈ మమత ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకి బాగా ఎడిక్ట్ అయ్యి 20 లక్షల వరకు పోగొట్టుకుంది. అది కుటుంబంలో అందరికీ తెలిసి తను చాలా చిన్న చూపుగా చూడటం జరుగుతుంది. అదే నవీనాని కొంచెం పెద్ద కోళ్ళకి కొంచెం ఎక్కువ గౌరవం ఇవ్వడం జరుగుతుంది. అట్లా జరుగుతున్న సమయంలో ఈ మమత నవీన మీద కోపం పెంచుకుంది. సో కోపం పెంచుకొని ఏం చేసింది, నేను ఎట్లా అయితే బాధపడుతున్నానో తను కూడా బాధపడాలని చెప్పేసి ఏం చేసింది, నవీనాకి ఇద్దరు కొడుకు కూతురు. సో ఒకరోజు వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈమె కరీంనగర్ షాపింగ్కి వెళ్ళింది ఆడపడుచుతో. ఈ మమత ఏం చేసిందంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆ పులి వేషాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఏం పిల్లల్ని ఆమె పిల్లల్ని తీసుకొని వెళ్ళింది. ముగ్గురిని పంపించింది. ఈ హితీక్ష ఎవరైతే నవీన కూతురుందో ఈ హితీక్షని ఎవ్వరూ సమీపంలో లేని ప్లేస్లో ఆ బాత్రూంలో తీసుకెళ్ళి గొంతు కోసేసి ఆ కటింగ్ ప్లేయర్ తెచ్చుకున్న ఆ కటింగ్ ప్లేయర్తో మొత్తం ఎక్కడికక్కడ కట్ చేసి బాత్రూంలో పడేసి ఏం తెలియనట్లు వచ్చేసింది. సో వీళ్ళు ఏది హితీక్ష అని చెప్పేసి మిస్ అవుతుందని అందరితో పాటు మమత కూడా ఎతకడం స్టార్ట్ చేసింది. ఫైనల్గా కేసు పెట్టారు. డిఎస్పి తర్వాత క్లూస్ టీము, డాగ్స్ ఇవన్నీ వచ్చాయి. సో ఎక్కడైతే చచ్చిపోయిందో అక్కడ నుంచి డాగ్ మళ్ళీ ఆ ఇంటి దగ్గరికే చూపెట్టింది. సో ఫైనల్గా వీళ్ళు ఫైండ్ అవుట్ చేసింది సీసీటీవీ కెమెరా, తర్వాత వచ్చేది పోయేది అన్నీ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత మమతనే హత్య చేసింది హితీక్ష అని చెప్పేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేల్చారు. ఆమె చెప్పిందంటే ఏమని, ఇన్వెస్టిగేషన్లో ఆ నవీన మీద ఉన్న కోపంతో నేను హితీక్షని చంపేస్తాను, అట్లా చంపేస్తే తను కూడా బాధపడుతుందని చెప్పేసి. ఎంత క్రూయల్ మైండ్గా తయారంటే ఒకరి మీద కోపంతో చిన్నపిల్లల్ని చంపేయడం ఏంటి, ఎటు పోతున్నాయి రిలేషన్స్. చివరికి ఏం జరిగింది, అరెస్ట్ అయింది.